హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen vlogs. తోటకూర ఫ్రై తయారు చేయడం చూపిస్తున్నానండి. తయారు చేయ విధానము క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్, తోటకూర, కరివేపాకు, కొత్తిమీర. ఆయిల్ తగినంత వేస్తున్నాను. బాండి వేడెక్కిందండి. ఎండుమిర్చి, తాలింపు దినుసులు, ఆనియన్స్ దూరగా వేయించుకోవాలి ఆనియన్స్. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. మూడు వేసుకుంటున్నానండి. ఈ ఆకుకూర రెండు కట్టలు. ఆనియన్స్ వేగిపోయినండి. ఇప్పుడు కట్ చేసుకున్న తోటకూర వేసుకోవాలి. ఒక్క వాటర్ పోయే అవసరం లేదండి. ఆకుకూరలోనే కడిగేసుకున్నాం కదా, ఆ వాటర్ తోటి మా మగ్గించుకోవాలి. వెల్లుల్లిపాయ వేయటం మర్చిపోయానండి, వెల్లుల్లి వేసుకుంటున్నాను. కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయ. కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. సాల్ట్ వేసుకోవాలండి, ముందు వేసుకోకూడదు. ముందు వేసుకుంటే నీరు ఊరుతూ ఉంటుంది. అందుకని సగం బడ వేగిన తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి.
ఫస్టే వేసుకుంటే నీరు ఎక్కువగా వస్తుందండి. ఈ నీరు అంతా మగ్గిపోయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇది ఒక చిన్న టిప్పు, చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి. నెక్స్ట్ కారం, తగినంత కారం, ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం కలుపుకుందాం. మూత పెట్టి ఉంచుతాం. మూత ఓపెన్ చేసి చూద్దాం. తోటకూర అంతా మగ్గిపోయిందండి, ఫ్రై అయింది. డిష్ అవుట్ చేసి చూపిస్తాం. హెల్దీ అండ్ టేస్టీ తోటకూర ఫ్రై రెడీ అండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆరోగ్యానికి ఆరోగ్యము మంచిదండి. విటమిన్స్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Please subscribe, like and share. Thank you very much.